శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ దృశ్యబీభత్సం. రచన సింహప్రసాద్ గారు. అభి ఎయిర్పోర్ట్లోకి వెళ్తుంటే లాంజ్లో ఉన్న ఒక అమ్మాయి అతన్ని చూసింది, గుర్తుపట్టింది. ఆశ్చర్యానందాలతో గబగబా అతనికి ఎదురెళ్ళింది. హలో సార్, మీరు ప్రపంచ ప్రఖ్యాత ఫోటోగ్రాఫర్ అభి కదూ? యా, గర్వంగా హుందాగా తలాడించాడు. అతని చేతిని పట్టుకొని కుదిపేసింది. I'm very very happy sir. మీ ఫోటోలు fantastic sir. You are the best in world. నేను మీ ఫ్యాన్ సార్. మీరు ఎన్నుకునే సబ్జెక్ట్, సెలెక్ట్ చేసుకునే యాంగిల్స్, దృశ్యాన్ని ఎలివేట్ చేసే లైటింగ్, సపోర్ట్ చేసే బ్యాక్గ్రౌండ్ అన్నీ అద్భుతమే సార్ అంటూ ఆనందోద్విగ్నమైంది. Thank you మందహాసం చేశాడు. One minute sir. Siri, Abhija, Aditi త్వరగా రండే, వరల్డ్ ఫేమస్ ఫోటోగ్రాఫర్ అభి గారే అంటూ అరిచింది. ఆ ముగ్గురు అమ్మాయిలు సెండాఫ్ ఇవ్వడానికి వచ్చిన వారిని వదిలేసి హై హీల్స్ చప్పుడు చేసుకుంటూ చకచకా వచ్చేశారు. చిరునవ్వులు, అభినందనలు, షేక్ హ్యాండ్లు అయ్యాయి. మీరు తీసే వన్యప్రాణుల ఫోటోలు ఫెంటాస్టిక్గా ఉంటాయి మెచ్చుకుంది అభిజ్ఞ. మీరంటే నాకు పిచ్చి అభిమానం అభిగారు. అంతా ఆడవారిని అందంగా చూపించడానికి ప్రయత్నిస్తారు. మీరేమో ప్రత్యేకంగా ఉండే ఆడవారిని సెలెక్ట్ చేసుకొని స్పెషల్ యాంగిల్స్లో ఫొటోస్ తీస్తారు. అవెంత న్యాచురల్గా ఉంటాయో చెప్పలేను. పిల్లాడికి పబ్లిక్గా నిర్భయంగా పాలిస్తున్న ఆదివాసీ మహిళ ఫోటో రియల్లీ సూపర్ అనుకోండి మెరుస్తున్న కళ్ళతో చెప్పింది Aditi. Thank you, check in చేయాలి. వారిని తప్పించుకుని ముందుకెళ్లబోతుంటే వన్ సెల్ఫీ ప్లీజ్ అంటూ ఆపి సెల్ఫీ దిగారు. ఈలోగా మరికొందరు రావడంతో వాళ్ళతోనూ స్వీయ చిత్రం తీసుకోక తప్పలేదు. బోర్డింగ్ పాస్ తీసుకుని సెక్యూరిటీ చెక్ చేయించుకుని గేట్ దగ్గరికెళ్లాడు అభి. బోర్డింగ్కి ఇంకా అరగంట సమయం ఉన్నట్టు డిస్ప్లేలో చూపిస్తోంది. ఇంటికి ఫోన్ చేద్దామనుకున్నాడు. అంతలో భార్యే ఫోన్ చేసింది. హాయ్ డార్లింగ్, ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారా? మంగళ అడిగింది. Yeah, waiting for boarding. ఈ ప్రయాణం అవసరమా? ఆమె స్వరంలో కించిత్ ఆందోళన. ఎక్కడ స్పెషల్ న్యూస్ ఉంటే అక్కడ వాలిపోయే ఫోటో జర్నలిస్ట్ని. ఇవాళ ప్రత్యేకంగా ఎందుకంత ఇదవుతున్నావు? మీరు వెళ్తున్నది ఆఫ్రికా దేశానికి. దారుణమైన కరువు కాటకాలున్న ప్రాంతానికి వెళ్తున్నాను. నిజమే, అక్కడ దారిద్ర్యం నగ్ననాట్యం చేస్తోంది గనుకనే ఆ దేశాన్ని సెలెక్ట్ చేసుకున్నాను డార్లింగ్. మీరు ఇంటికొచ్చి పది రోజులైంది తెలుసా? ముంబై నుంచి ఇటొచ్చి రామ్ని చూసి ఆ టూర్కి వెళ్తారనుకున్నాను. కొంపలేవో మునిగిపోతున్నట్టు అట్నుంచటే వెళ్ళిపోతున్నారు నిష్ఠూరంగా అంది. చిన్నగా నవ్వాడభి. హాట్ హాట్గా ఉన్నప్పుడే క్యాచ్ చేయాలి. చప్పగా చల్లారిపోతే న్యూస్ ఎందుకవుతుంది? ఇక నేను అందులో కవర్ చేసేదేముంటుంది? చూస్తుంటే మీకోసం ఆ ఎడారి ప్రాంతంలో రాకాసి కరువు వచ్చినట్టుంది.
ఎగ్జాక్ట్లీ. ఫుజిస్టర్ బహుమతికి ప్రకటన వచ్చింది. ఎలాగైనా ఫీచర్ ఫోటోగ్రఫీలో అవార్డు కొట్టాలి. ఫీచర్ ఫోటోగ్రఫీ అంటే తెలుసుగా, ఆ ఫోటోయే పెద్ద న్యూస్గా ఉండాలి. వార్తా కథనాలు రాయాల్సినంత స్టోరీ చెప్పాలి. హెడ్లైన్స్కి సపోర్ట్ చేసేలా ఉండాలి. మీకో నమస్కారం. ఆ టెక్నికల్ గోల నాకెందుకు చెప్పండి. The great photographer భార్యవి అన్నీ తెలుసుకోవాలోయ్. ఇందాకెంతమంది అమ్మాయిలు నాతో సెల్ఫీలు దిగారో నీకు తెలీదు. అంతా అప్సరాంగులోనై కొంటగా నవ్వాడు. అయినా నో ఫియర్, నా అభి గ్రేట్ పర్సన్. ఇంకా గ్రేట్ అవ్వాలనే నా తపన. ఎలాగైనా అవార్డు చేజిక్కించుకోవాలి. ప్రైజ్ మనీ ఎంతో తెలుసా డార్లింగ్? పదిహేను వేల డాలర్లు. తప్పకుండా సాధిస్తారు. మీ ప్రతిభ అనన్య సాధ్యం. అందుకనేగా ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ అన్నీ మీరు తీసిన ఫోటోల్ని కళ్ళకద్దుకుంటున్నాయి, ముఖ చిత్రాలుగా ప్రచురిస్తున్నాయి. మీ నైపుణ్యం, మీరెన్నుకునే దృశ్యాలు, ఫ్రేములు, ప్రదేశాలు అన్నీ విలక్షణమైనవి. చూస్తూ ఉండండి, ఈ ఏడాది అవార్డు మీద మీ పేరే రాసుంటుంది. నీ మాటలు నిజమవ్వాలి, నా గోల్ రీచ్ అవ్వాలి. Let us see. రామెలా ఉన్నాడు? మీ గురించే కలలు కంటూ కలియజూస్తున్నాడు. ఏడాది నుండి రెండు నెలలేగా అయ్యింది. అయినా వాడికప్పుడే అన్నీ తెలిసిపోతున్నాయండి. ఎంత ఏడుస్తున్నవాడైనా సరే మీ ఫోటో చూపిస్తే టక్కున ఏడుపాపేస్తాడు. హాయిగా నవ్వాడభి. వాడు నీ కడుపులో ఉన్నప్పుడు నవ్వుతున్న పిల్లల ఫోటోలు గదిలో పెట్టుకుని రోజూ చూస్తూ ఉండమని డాక్టర్ చెబితే నువ్వు ఏకంగా నా క్లోజప్పులతో గది గోడల్ని నింపేశావు మరి. మీ రూపం సమ్మోహనం కదా, కిలకిలా నవ్వింది మంగళ. కానీ రూపు నీదే వచ్చింది. కనీసం నా పద్ధతైనా వస్తాయని ఆశిద్దాం. డెఫినెట్లీ నా బిడ్డ రాము అండి. మీ మాట, ఆట, పాట, ప్రవర్తన ప్రతిదీ వాడికి శిరోధార్యమే. కాదంటే అన్నిటా మిమ్మల్ని మించిపోతాడు. మీరు జెలసీ ఫీల్ అవ్వకూడదు సుమా, ఇప్పుడే చెప్పేస్తున్నా. Okay okay. కరువు సీమను కవర్ చేసి తిన్నగా వచ్చేస్తారా లేక ఇంకెక్కడికైనా వెళ్ళి వస్తారా? నోనో, వెళ్ళను. ఆవేదనతో నిండి ఉండే ఆ ముఖాల్ని, ఆకలి కేకల్ని రికార్డ్ చేసి తిన్నగా ఇంటికే వచ్చేస్తాను. రామ్ ముద్దుమోముని చూడాలని చాలా ఆత్రంగా ఉంది. అన్నట్టు ఆ దేశంలోని వాళ్ళు అసలే బాధల్లో కష్టాల్లో కూరుకుపోయుంటే అక్కడికి ఎందుకెళ్ళాలి చెప్పండి? ఇంకో సుందర దేశానికి వెళ్ళొచ్చుగా. జడ్జిల్ని సెంటిమెంట్ తేలిగ్గా లోబర్చుకుంటుంది మంగళ. ఫోటో ఎంత ప్యాథటిక్గా ఉంటే అంత ఇంప్రెస్ అవుతారు, వాటికే అవార్డులిస్తారు. అలాంటి దృశ్యాలు అక్కడ కోకొల్లలుగా దొరుకుతాయి కనుకే వెళ్తున్నాను. అక్కడి ప్రభుత్వం, అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపట్టకముందే ఇదీ దారుణ పరిస్థితి అని చాటి చెప్పే సీన్స్ కవర్ చేయాలి. ఫోటోలు ఎంత దారుణంగా ఉంటే అంత రేటు పలుకుతాయంటారు.
ఎగ్జాక్ట్లీ, ఇదే ఇవాళ రేపటి ట్రెండ్. భాగ్యవంతులు తమ డ్రాయింగ్ రూముల్లో అభాగ్యులు, అన్నార్తుల పెద్ద సైజు ఫోటోలు వేలాడదీస్తున్నారు. తెలుసా, నా స్పెషల్ ఫోటోల బయ్యర్లంతా వాళ్ళేగా. అవునవును, ఇదివరకు పెయింటింగ్స్ మీద ఇంట్రెస్ట్ చూపేవారు. ఇప్పుడు బయ్యర్ల గాలి న్యాచురల్ ఫోటోల మీదకి మళ్ళినట్టుంది. దుఃఖార్తుల ఫోటోలు ప్రదర్శిస్తూ తామెంతో గొప్పవారని ఫోజులు కొడుతున్నారు. ఏ మనుషులో ఏమో, కించిత్ వేదనగా అంది. లీవ్ it, boarding మొదలైంది. Bye darling. ఆ కరువు ఎఫెక్ట్ ముందు మీ మీద పడకుండా చూసుకోండి. అవసరమైన దానికన్నా ఎక్కువే ప్యాక్డ్ ఫుడ్, వాటర్ వెంట ఉంచుకోండి సుమా. Okay okay. Abhi flight ఎక్కి తన బ్యాగ్ని, కెమెరా బ్యాగ్ని క్యాబిన్లో జాగ్రత్తగా పెట్టి కూర్చున్నాడు. విండో పక్క సీట్, బయటికి ఆసక్తిగా చూస్తున్నాడు. తన కెమెరా కళ్ళను ఆకర్షించేదేదీ కనిపించలేదు. సెల్ బయటికి తీశాడు. ఆ ప్రాంతం బాగా వెనకబడి ఉంది. పక్కనే పెద్ద ఎడారి ఉంది. వర్షాలు చాలా చాలా తక్కువ. రెండేళ్ల నుంచి వాన చినుకు పడలేదు. బ్రతుకు దుర్భరంగా మారింది. పంటలు లేవు, పనులు లేవు. ఒక్కపూట అన్నం దొరకడమే గగనమైపోతోంది. నీటి వసతి ఏర్పాటు చేయడానికి గతంలో పెద్ద ప్రణాళికలే వేశారు గాని అవినీతి కాటేయడం వల్ల అవేవీ పూర్తి కాలేదు. దారిద్ర్యం భరించలేక గ్రామాలకు గ్రామాలు ఖాళీ చేసి వలసపోతున్నారు జనం. సెల్ ఆఫ్ చేయమని లేదా ఫ్లైట్ మోడ్లో పెట్టుకోమని ప్రకటించారు. దాన్ని ఆఫ్ చేసి జేబులో పెట్టుకున్నాడు అభి. వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతని మెదడులో రకరకాల ఊహాదృశ్యాలు ఊపిరిపోసుకున్నాయి. చిత్రంగా అవేవీ అతనిని తృప్తిపరచలేదు. రొటీన్ చిత్రాలు కాదు, ఇంకా దారుణమైనవి కావాలి. చూడగానే అయ్యో అనిపించాలి, గుండెలు పిండాలి, ఆడవాళ్ళు చూస్తే ఏకంగా ఏడ్చేయాలి. అంత అమానుష దృశ్యాలు తటస్థపడితే ఎంత బావున్ను. వాటికోసం ఎంత మారుమూలకైనా తను వెళతాడు. దుర్బినితో అన్వేషిస్తాడు. ఇంకేం చేయాలన్నా చేస్తాడు. ఎన్ని కష్టాలు పడైనా సరే అవార్డు తెచ్చిపెట్టే సజీవ చిత్రాన్ని తన కెమెరాలో బంధిస్తాడు. విజేతలా తిరిగొస్తాడు. అతనిలో ఉత్సాహ తరంగాలు ఎగసెగసి పడ్డాయి. హోటల్లో దిగాడు. జీప్ మాట్లాడుకున్నాడు. నాలుగు రోజులకి సరిపడినన్ని కేకులు, బిస్కెట్లు, ఎనర్జీ డ్రింకులు, శాండ్విచ్లు, వాటర్ బాటిళ్లు దానిలో పెట్టుకున్నాడు. జీపు సిటీ దాటి వేగంగా దూసుకుపోతోంది. మూడు గంటలు ప్రయాణం చేస్తే గాని కరువు ప్రాంతం రాదు. అక్కడక్కడ రెడ్ క్రాస్, ఇతర సేవా సంస్థల వాహనాలు కనిపించాయి. కంగారు పడ్డాడు. వీళ్ళంతా అప్పుడే రంగంలోకి దిగిపోయారేంటి? నిన్నటి బీబీసీ వార్తల ఎఫెక్టా? స్పీడ్ పెంచు బ్రదర్, వీళ్ళందరికన్నా ముందు మనమే వెళ్ళాలి. బండ్ల మీద, ఒంటెల మీద వెళుతూ తలల మీద పెద్ద పెద్ద బరువులతో జనం ఎదురొస్తున్నారు. కారు దిగి రకరకాల యాంగిల్స్లో ఆ గుంపుల్ని ఫోటోలు తీశాడు అభి. ఒకరు నిలబడి ఫోజిస్తే కసిరేశాడు. ఫోటోలు పూర్తి వాస్తవికతతో నిండి ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. అందుకోసం ఎండని లెక్క చేయడం లేదు. రోడ్డు పక్కనున్న డేరాల్లాంటి ఇళ్ళని, ఏడుస్తున్న మొండి గోడల్ని, జీవకలలేని మనుషుల్ని, కడుపు వెన్నుకంటిన పిల్లల్ని, ఎండిన భూముల బ్యాక్గ్రౌండ్ అంతా పడేటట్టు చూసుకుంటూ ఫోటోలు తీశాడు. కూలుతున్న ఇళ్ళని, దీనంగా ఉండే నేత్రాల్ని, ఆకలి నోళ్ళని, ఆశల కళ్ళని, ఖాళీ చేతుల్ని, కంచాల్ని కెమెరాల్లో బంధించాడు. ఒకచోట పిల్లల దగ్గర ఆగి బ్రెడ్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లు ఇచ్చాడు. వాళ్ళు వాటి మీదకి ఎగబడి తోసుకుంటూ లాక్కు తింటుంటే ఫోటోలు తీశాడు. వాళ్ళు ఆశగా వెంటబడగా దులపరించేశాడు. వెంట తెచ్చుకున్న భోజనం తిన్నాక ఓ కుగ్రామంలోకెళ్ళాడు. పేదరికం పోతపోసినట్టుగా ఉంది. పాతిక ముప్పై మంది జనం ఉన్నారు. దిగులుగా ఉన్నారు. దిక్కులేని వాళ్ళలా ఉన్నారు. చావలేక చావురాక బ్రతుకుతున్నట్టున్నారు. వాళ్ళని గుంపులుగా వివిధ యాంగిల్లో ఫోటోలు తీశాడు. ఆ ఊరు దాటి వెళ్ళాడు. ఎడారి భూముల్లో పెరిగే ముళ్ళ చెట్లు, ముళ్ళ పొదలు తప్ప ఏమీ కనిపించలేదు. కారు ఆపించి దిగాడు. ఒక పక్కన రాబందు దేన్నో పీక్కు తింటున్నాయి. కెమెరా జూమ్ చేసి చూశాడు. ఏదో జంతువు కళేబరం. అసంతృప్తిగా ఫీలవుతూనే ఆ దృశ్యాన్ని చిత్రీకరించాడు. ఎంతో శ్రమ కోర్చి వచ్చాడు. ఖర్చు కూడా బాగానే అయ్యింది. బొత్తిగా గిట్టుబాటు కాలేదని బాధపడుతూ వెనుతిరగబోయి ఆగాడు. బైనాకులర్స్తో నలువైపులకు దృష్టి సారించి చూశాడు అభి. కొంచెం దూరంలో ఎండిన చెట్టు నీడలో ఒక కుర్రాడు ఒంటరిగా కూర్చొని కనిపించాడు. అలర్ట్ అయి మళ్ళీ మళ్ళీ చూశాడు. ఒంటిమీద బట్టలు లేని రెండు మూడేళ్ల ఆ బాలుడు గుక్కపెట్టి ఏడుస్తున్నాడు. వెర్రి సంబరం తోసుకొచ్చింది. డ్రైవర్ పిలుస్తున్నా వినిపించుకోకుండా కెమెరా మెడలో వేసుకొని పరుగులాంటి నడకతో అటు వెళ్ళాడు. ఒక పిచ్చిపొద మాటున నక్కి కెమెరాని ఎక్కుపెట్టాడు. పిల్లాడి ఏడుపు, ఎండినవాడి డొక్కలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చకచకా పరిసరాలు, మోడువారిన చెట్లు, దూరాన ఇసుక ఫర్రెలు పడేలా చకచకా ఫోటోలు తీశాడు. పైన తలమాడిపోతోంది, కింద పిర్ర కాలుతోంది. అయినా పట్టించుకోకుండా ఇంకా చక్కగా వచ్చేందుకు తాపత్రయపడుతున్నాడు. ఆ కుర్రాడు ఒంటరిగా అక్కడ ఎందుకున్నాడో, తల్లెందుకు అక్కడ వదిలిపెట్టిందో, తాను ఎక్కడికి వెళ్ళిందో, గుక్కపట్టి ఏడుస్తున్నది ఆకలి వల్లనేనా, లేక నేలా నెత్తి కాలుతున్నందుకా, లేక రొంటి వల్లనా? ఈ ప్రశ్నలేవీ అతని మెదడులోకి జొరబడలేదు. తీసిన ఫోటోలు తృప్తినివ్వలేదు. ఇంకా దారుణమైన దృశ్యం ఆవిష్కరించబడితే బావున్నని చుట్టూ కలియజూశాడు. కలతపడుతూ చూశాడు. ష్ ఫోటో బొత్తిగా డ్రైగా ఉంది. ఎఫెక్టివ్గా ఉండాలంటే ఇంకా ఏదో ఫ్రేమ్లోకి రావాలి. ఏం రావాలి? ఏదో షాక్ ఇచ్చేది కావాలి. ఈలోగానే ఆ కుర్రాడు సొమ్మసిల్లిపోతాడేమో కర్మ. త్వర త్వరగా ఏదైనా జరిగితే బావుణ్ణు. దిక్కులు చూస్తుంటే ఇంత క్రితం చూసిన రాబందులు కనిపించాయి. అవన్నీ అమాంతం ఇక్కడికొస్తే, ఆ బాలుడి మీద దాడి చేస్తే, బ్రతికుండగానే వాణ్ణి చీల్చుకుని తింటే, ఆ దృశ్యాన్ని ఫోటో తీస్తే, వావ్! అభి మనసులో ఆనంద కిరటం ఉవ్వెత్తున లేచిపడింది.
ఒక పులిట్జరే కాదు, అంతర్జాతీయ అవార్డులన్నీ ముమ్మాటికి తనకే. రాబందులు కమాన్ కమాన్ రండి రండి మనసులోనే పిలిచాడు. దేవుణ్ణి ప్రార్థించాడు. కడుపులో ఆకలి కరకరమంటోంది. తల పెనంలా కాలిపోతోంది. చెమటలు దారలు కడుతున్నాయి. అయినా లెక్క చేయట్లేదు అభి. చూపు మరల్చడం లేదు. రాబందుల గుంపు వంక ఆశగా, అర్థింపుగా, ఆరాటంగా చూస్తున్నాడు. ఎట్టకేలకు రాబందొకటొచ్చి ఆ కుర్రాడికి కాస్త దూరంలో వాలింది. జూమ్ చేసి చూశాడు. ఫ్రేమ్లోకొస్తోంది, కానీ అది రెక్కలు ముడుచుకొని కూర్చొని దిక్కులు చూస్తోంది. వాడికి దానికి మ్యాచ్ అవడం లేదని విసుక్కున్నాడు. అక్కడేం చేస్తావే పిచ్చి మొహమా, రా దగ్గరికి రా, వాడి దగ్గరికి రా, వాడి ఏడుపుకి బెదరకు, వాడి నిన్నేం చేయడు, చెయ్యి కదిల్చే స్థితిలో కూడా లేడు, ప్లీజ్ రా, నీకు దండం పెడతాన్రా. అభి గొంతులో మాటల ప్రవాహం సుళ్ళు తిరుగుతోంది. విసుగు, కోపం, అసహనం తన్నుకొస్తున్నాయి. పెదవి కసిగా కొరుక్కున్నాడు. బూటుకాలుతో నేలను తన్నాడు. రాబందు కదిలింది. అభి కళ్ళు విప్పారాయి. బాలుడు వైపు నాలుగడుగులే సాగింది. ఇంకా వెయిట్ చేస్తావెందుకు, రా, మనుషులకే తిండిలేక మలమల మాడి చస్తున్నారు, ఇంకా నీకేం ఆహారం దొరుకుతుంది? కమాన్, శవాల కన్నా జీవాలు ఫ్రెష్, రక్తమాంసాలతో రుచిగా ఉంటాయి. త్వరగా వాడి మీద దాడి చేయి, నీ వాడి ముక్కుతో పొడిచి చీల్చి విందారగించు. లోపల అనుకుంటున్నది అతనికి తెలియకుండా బయటికే వచ్చేసింది. అతని అభ్యర్థన తెలిసినట్టుగా మెల్లగా వాడి వైపు కదిలింది. ఉత్కంఠతో ఊగిపోతూ సంబరంగా చూశాడు. కెమెరాని స్టడీగా పట్టుకొని యాంగిల్ సెట్ చేసుకున్నాడు. ఇంతలో కుర్రాడు వెనక వైపు ఇంకో రాబందు వాలింది. తన పంట పండిందనుకొని పొంగిపోయాడభి. కాని రెండోది ఫ్రేంలోకి రావడం లేదు. చెట్టు కుర్రాడు అడ్డొస్తున్నారు. చస్, కోపం తన్నుకొచ్చింది. అయినా ఓపిగ్గా నిరీక్షించాడు. కాసేపటికి రెండూ ఫ్రేంలోకొచ్చాయి. బాలుడు వాటిని చూశాడు, బెదిరాడు, భయంగా చూశాడు, ఏడుపు పెంచాడు. కన్నీళ్లు దారలు కట్టాయి. అభి అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. ఫోటో మీద ఫోటో తీసేస్తున్నాడు. రెప్ప వేయకుండా వాటినే చూస్తూ, ఇంకొంచెం దగ్గరికి రండి, వెనక ముందు వద్దు, ఒకే లైన్లోకి రండి, ఉత్సాహం పట్టలేక సజెషన్స్ ఇచ్చాడు. ఒకటి బాగా దగ్గరికెళ్ళింది. మెడచాపి బాలుణ్ణి చూసింది. శవం కాదనుకుందో ఏమో ఎగిరి ఎడంగా వాలింది. తీసిన ఫోటోలు చెక్ చేశాడు. రాబందు తల వాడికి దగ్గరగా పెట్టి చూస్తున్నట్టు వచ్చింది. చెస్, కొంచెం డ్రామాటిక్గా వస్తే అదిరిపోయేది. కనీసం పొడిచినట్టు పడినా వీర లెవెల్లో ఉండేది. నిరుత్సాహపడ్డాడు. అయినా లేవలేదు. చూపులు మరల్చనూ లేదు. ఏదో అద్భుతం జరుగుతుందన్న ఆశతో ఉగ్గబట్టుకొని చూస్తున్నాడు. హఠాత్తుగా ఆ కుర్రాడు ముందుకు తూలాడు. ఆ ఉత్తర క్షణాన రాబందులు రెండు చెరోవైపు నుంచి వచ్చి వాలి ముక్కుతో పొడవబోయాయి. వాడు చివాల్న లేచాడు. వాటిని చూసి ఏడుపు పెంచాడు. మరుక్షణం అవి ఎగిరి దూరంగా వెళ్ళి నిరాశగా చూడసాగాయి. అయితేనేం ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లోనే ఆ ఫోటో తీసేశాడు. దాన్ని చూసుకొని పరమానందపడ్డాడు అభి. అతను గుండెలు గుండెలు పట్టనంత ఉద్వేగంతో ఊగిపోతున్నాయి.
తీసిన షాట్స్ మళ్లీ చెక్ చేసుకున్నాడు. రెండు రాబందులు వాడిని పొడుస్తున్నట్టుగా వచ్చాయి. బ్యాక్గ్రౌండ్, లైటింగ్, కలర్ కాంబినేషన్ అద్భుతంగా కుదిరాయి. Abhi great, you're great, greatest photographer. తన భుజం తనే తట్టుకున్నాడు. రాబందుల వంక అభినందనపూర్వకంగా చూసి అక్కడి నుంచి సంతృప్తిగా కదిలాడు. ఆ ఫోటోకి రాబోయే అవార్డు గురించి ఆలోచిస్తూ మెల్లగా నడిచి వెళ్లి కారెక్కాడు. చల్లని నీళ్లతో మొహం కడుక్కున్నాడు. హోటల్కి పోని. ఫుడ్ ప్యాకెట్ తెరచి మెల్లగా తింటూ మధ్య మధ్యలో ఎనర్జీ డ్రింక్ తాగాడు. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు రంగంలోకి దిగాయి. గుడారాలు వేశారు. నీళ్ల ప్యాకెట్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంచుతున్నారు. సహాయ చర్యలు వేగంగా పెరగడం చూసి నిట్టూర్చాడు. Thank God, నా పనయ్యాక వచ్చారు. సమయానికొచ్చాడు కాబట్టి అదృష్టం వరించింది గాని లేకపోతే గొప్ప అవకాశం మిస్ అయ్యేది. అవార్డు చేజారేది. భార్యకి ఫోన్ చేశాడు. డార్లింగ్, అత్యద్భుతమైన ఫోటో తీశానోయ్. మీ శక్తి నాకు తెలుసుగా. అక్కడి కరువు పరిస్థితులు ఇంకా అలాగే ఉన్నాయా, లేక ఆ పరిస్థితుల్లో ఏమైనా మార్పు వచ్చిందా? ఇక వస్తుందిలే, అయినా ఆ గోల మనకెందుకు చెప్పు. అర్జునుడి దృష్టి పక్షి కన్ను మీదే ఉండేదంట. నేను అంతే, లక్ష్యమే నాకు ముఖ్యం. భలే చిత్రంగా మాట్లాడుతున్నారు. అసలు అక్కడ అంత దారుణమైన పరిస్థితులు ఎందుకొచ్చాయండి? ఆమె ఆత్రం చూసి విసుగు కోపం వచ్చాయి. నన్ను ప్రశంసలతో ముంచెత్తకుండా ఏదేదో అడుగుతావేంటి? నువ్వే నన్ను గుర్తించకపోతే ఎలా? మీరేమిటో రేపు ప్రపంచమంతా కీర్తిస్తుంది గాని పాపం అక్కడ పిల్లలు, వృద్ధులు ఎలా ఉన్నారోనని ఆందోళనగా ఉందండి. ప్రభుత్వం ఉండి కూడా అలా దారుణ పరిస్థితి ఎలా రానిచ్చిందంటారు? ఆ చెత్త కావలిస్తే గూగుల్లో వెతుక్కో, నా మూడ్ పాడు చేయకు. రామ్ ఎలా ఉన్నాడు? రేపొచ్చేస్తాన్లే. మరి పొడిగించడం ఇష్టం లేక కాల్ కట్ చేశాడు అభి. హోటల్కి వెళ్తూనే ఫోటోల్ని ల్యాప్టాప్లో డంప్ చేశాడు. వాటిల్లో తనకి బాగా నచ్చిన వాటికి మెరుగులు దిద్దాడు. అన్ని విధాలా బాగున్న ఫోటోకి ఆకలి అని క్యాప్షన్ పెట్టి పులిట్జర్ అవార్డుకి పంపాడు. హోటల్ ఖాళీ చేసి ఎయిర్పోర్ట్కెళ్ళాడు. దారిలో ఉండగానే ఒక ప్రముఖ ఆంగ్ల పత్రిక నుండి ఫోనొచ్చింది. అయోధ్య తీర్పు అనంతరం అయోధ్య పరిస్థితుల్ని కవర్ చేయమని కోరారు. ఆ అసైన్మెంట్కి అంగీకరించాడు. ఇప్పుడు ముంబై ఫ్లైట్ క్యాచ్ చేయడానికి వెళ్తున్నా, అక్కడి నుంచి వారణాసి లేక లక్నో మీదుగా అయోధ్య వెళ్తాను అని చెప్పాడు. అయోధ్యలో వారం రోజులుండి పత్రికా వాళ్ళు కోరిన ఫోటోలు, వార్తలు, విశేషాలు అందించాడు. ఇంతలో పీఎంఓ నుండి మెసేజ్ వచ్చింది. ప్రధాని అమెరికా పర్యటనకి తన వెంట తీసుకెళ్లే జర్నలిస్టుల బృందంలో అతనిని చేరుస్తున్నట్టుగా చెప్పారు. ఆ పర్యటన వివరాల గురించి బ్రీఫింగ్ ఉంటుందని ముందుగానే ఢిల్లీ వచ్చేయమని కోరారు.
నీ హబ్బీ కెరియర్లో పెద్ద జంప్ వచ్చింది డార్లింగ్ అంటూ భార్యకు విషయం చెప్పాడు అభి. ఆమె అతనిని ఐదు నిమిషాలు ఆగకుండా పొగిడేసింది. అయితే ఇంటికొచ్చి రామ్ని చూడరన్నమాట, వాడు మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నాడు. అదృష్టం బావుంటే న్యూయార్క్లోనే కలుస్తామేమో చూద్దాం నవ్వాడు. ఆ రోజు త్వరగా రావాలని ఎదురుచూస్తుంటాం అంది మంగళ. ప్రధాని వెంట వెళ్లే బృందంతో కలిసి అభి అమెరికా వెళ్ళాడు. పర్యటనలో ఉండగానే అతని ఫోటోకి పులిట్జర్ అవార్డు ప్రకటించారు. గ్రేట్ న్యూస్ మంగళ, నాకు అవార్డు వచ్చింది. వచ్చే వారమే అవార్డు ప్రదానం, ఫోటో ఎగ్జిబిషన్. నేనిక్కడే ఉండిపోతాను. మీకు టికెట్స్ పంపిస్తా, డైరెక్ట్గా న్యూయార్క్ వచ్చేద్దురుగాని గుక్క తిప్పుకోకుండా చెప్పాడు. అయితే మీరు అవార్డు తీసుకోవడం మన రామ్ చూస్తాడన్నమాట. ఇది వాడి లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేని స్వీట్ మెమరీ అవుతుంది పొంగిపోతూ చెప్పింది మంగళ. బహుమతి ప్రకటిస్తూ జడ్జిలు ఏమని వ్యాఖ్యానించారో తెలుసా? ఆ ఒక్క ఫోటో ద్వారా అక్కడి కరువు పరిస్థితిని ప్రపంచానికి తెలియజేయొచ్చట. గొప్ప ప్రొఫెషనలిజం ప్రదర్శించానట. ఈ దెబ్బతో వరల్డ్ టాప్ ఫోటోగ్రాఫర్ని అయిపోయాను డార్లింగ్. మీరింకా ఎన్నో శిఖరాలు అధిరోహించాలి. మన రామ్ గర్వించేలా బోల్డ్ అని అవార్డులు, రివార్డులు సొంతం చేసుకోవాలి. తప్పకుండా, నా కృషి లోపం ఎప్పుడూ ఉండదు. ఎండలో, వానలో, అడవిలో, సముద్రం మీద ఎక్కడైనా సరే ఫోటోలు తీయడానికి నేను రెడీ. అనుకున్న ఎఫెక్ట్స్ వచ్చేదాకా రాత్రి పగలు తిండి తిప్పలు లేకుండా నిరీక్షించడానికి ever ready. Bye darling. Award ప్రదానోత్సవం ఘనంగా జరిగింది. భార్యా బిడ్డలతో కలిసి స్టేజ్ మీదకెళ్ళి పులిట్జర్ అవార్డు స్వీకరించాడు అభి. తర్వాత అందరూ కలిసి ఫోటో ఎగ్జిబిషన్కి వెళ్లారు. పులిట్జర్ బహుమతి పొందిన ఫోటోలనే గాక పోటీకొచ్చిన వాటిల్లో ఉత్తమమైనవి మరికొన్ని సెలెక్ట్ చేసి ప్రదర్శనకు పెట్టారు. రామ్కి డైపర్ మార్చి వస్తానంటూ రెస్ట్ రూమ్కెళ్ళింది మంగళ. అభి ముందుకెళ్లాడు. తన అవార్డు ఫోటో పక్కన నిలబడి సంద సందర్శకులకు దాని గురించి వివరించసాగాడు. అది ఎప్పుడు ఎక్కడ తీశాడో, ఆ ఎఫెక్ట్ రావడానికి ఎంత శ్రమ పడ్డాడో మైన్యూట్ డీటెయిల్స్తో చెప్పాడు. వారంతా అభినందించారు. సెల్ఫీలు దిగారు. రామ్ని ఎత్తుకొని మెల్లగా వచ్చింది మంగళ. ఫోటోని పెద్ద సైజులో ఎన్లార్జ్ చేసి గోడకు వేలాడదీశారు. ఫోటో వంక ఉత్సుకతతో చూసింది మంగళ. ఏడుస్తున్న పసిపిల్లాడికి ఇరువైపులా రెండు రాకాసి రాబందులు ముక్కులు చాపి పొడవబోతున్నాయి ఆ ఫోటోలో. ఒక్కసారిగా ఆమె గుండాగినట్టుగా అనిపించింది. ఆమె ముఖంలో రక్తమంతా ఎగిరిపోయింది. ఆ దృశ్యం భరించరానిదిగా ఉంది. హృదయ విదారకంగా ఉంది. కడుపులో చేయి పెట్టి దేవింది. తట్టుకోలేకుండా ఉంది. ఆమె కంట్లో కన్నీటి అల బల్లున బద్దలైంది. ఆకలి, ఎవరాకలి? ఆ పసివాడిదా? రాబందుదా?
వేదనాస్వరంతో అభిని ప్రశ్నించింది మంగళ. వాడిదే, మీదేమో అనిపిస్తోంది. అతని వంక అదోలా చూసింది. పోనీ మా నలుగురిది అనుకో, నవ్వాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ రాబందుల్ని తరిమేసి ఆ పిల్లాల్ని రక్షించారు కదూ, అక్కున చేర్చుకొని ఆకలి దప్పిక తీర్చారు కదూ? గబుక్కున నాలుక కరుచుకున్నాడభి. ఏం చెప్పాలో చప్పున బోధపడలేదు. తలంచుకొని లోగొంతుకతో అన్నాడు, నా పని పూర్తయింది కదా అని అక్కడి నుంచి వచ్చేశాను. అసహ్యాన్ని ముద్ద చేసి అతని మీదకి వదిలి ఒక అడుగు వెనక్కేసింది. ఇంతలో దగ్గర్నుంచి రాబందును చూసిన రామ్ వాటి రెక్కల చప్పుడు విసిరినట్టు గొల్లున ఏడ్చాడు. తల్లి చంకలోంచి దిగి పారిపోవడానికన్నట్టు విఫలయత్నం చేయసాగాడు. వాడిని మరింత గట్టిగా పొదివి పట్టుకుంది మంగళ. శరీరము మనసు కుతకుత ఉడికిపోతుంటే ఆగ్రహావేశాలతో ఊగిపోతూ అభి చెంప చెల్లుమనిపించింది. జనం నిశ్చేష్టులయ్యారు. సెక్యూరిటీ ముందుకు రాబోతే ఆపి my wife అన్నాడు అభి. ఆగ్రహంగా అసహ్యంగా విషపురుగును చూసినట్టు చూసింది. దుఃఖోద్వేగంతో ఊగిపోతోంది. ఆ రాబందుల్ని తరిమేసి గుక్కపెట్టి ఏడుస్తున్న ఆ పసివాడి నోట్లో ఒక బిస్కెట్ ముక్క పెట్టి ఒక చుక్క నీరు గొంతులో పోయాల్సింది పోయి ఆ రాబందులు ఆ చిన్నారి పసివాణ్ణి కబలిస్తుంటే చోద్యం చూస్తూ ఫోటో తీస్తావా? ఏదో ఘనకార్యం చేసినట్టు గొప్పగా ప్రదర్శిస్తావా? నీదింత క్రూరమైన మనస్తత్వం అనుకోలేదు. నువ్వు మనిషివి కాదు, రక్తాన్నం తినే రాక్షసుడివి. మంగళ ప్లీజ్, అంతా మనల్నే చూస్తున్నారు. చూడని, మొత్తం ప్రపంచాన్ని చూడని, వినని. నేను నీ భార్యగా కాదు, ఒక స్త్రీగా నా ఆక్రోశం వెళ్ళగక్కుతున్నాను. ఒక తల్లిగా అసహ్యించుకుంటున్నాను. ఒక మనిషిగా ద్వేషిస్తున్నాను. థూ, నువ్వు అసలు మనిషివేనా? నీ బతుకు చెడా, నీ ముఖం జన్మలో చూపించకు. Good bye for ever. రామ్ని తీసుకొని విసురుగా విసవిసా వెళ్ళిపోయింది మంగళ. చిత్తరువయ్యాడు అభి. అక్కడున్న ఎవరికీ ఆమె మాట్లాడిన భాష తెలియదు. కానీ ఆమె ఆందోళన, ఆక్రోశం, కన్నీళ్లు, భావోద్వేగాలు పూర్తిగా అర్థమయ్యాయి. అతనిని ఒక క్షుద్రపురుగులా చూసి ఏవేవో చెప్పుకుంటూ సందర్శకులు సైతం వెళ్ళిపోయారు. ఒంటరిగా మిగిలిపోయాడు అభి. తన తప్పు కాదు కాదు, తను చేసిన నేరమేమిటో తెలిసొచ్చింది అభికి. తన పాకులాట ఎంత అమానుషమైందో తెలియసాగింది. ఇతరుల బాధని, వేదనని, కన్నీళ్ళని క్యాష్ చేసుకోవాలని చూడడమే తప్ప ఒక్క కన్నీటి బొట్టుని తుడవడానికి కూడా చేతులు రాలేదని అర్థమైంది. అతనిలో అలజడి సుడులు తిరిగింది. పశ్చాత్తాపాగ్ని నిలువునా అతనిని దహించసాగింది. అతని కంట్లో రక్తకన్నీరు గడ్డకట్టింది. తలొంచుకొని హోటల్కెళ్లాడు అభి. మంగళ కనిపించలేదు. చిన్నారి రాముఖం కళ్ళ ముందు కదిలింది. ఫోటో చూసి వాడు ఏడ్చిన ఏడుపు అతని చెవుల్లో కర్ణబేరి బద్దలై రక్తం కారేంత బిగ్గరగా ప్రతిధ్వనించింది.
ఒక కళాకారుడుగా తను విజేత కావచ్చు, కానీ ఒక మనిషిగా తను ఘోరాతి ఘోరంగా ఓడిపోయాడు అనుకున్నాడు. ఈ మానసిక క్షోభ భరించలేనుగాక భరించలేను అని తల్లడిల్లిపోయాడు. ఆ రాత్రి ఆత్మహత్య చేసుకున్నాడు అభి. అతడు రాసిన సూసైడ్ నోట్లో రెండే రెండు వాక్యాలున్నాయి. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. నా చిన్నారి పొన్నారి రాముడు ముఖంలోకి చూడగల ధైర్యం, అర్హత నాకు లేవు. అందుకే ఈ లోకానికి గుడ్ బై చెబుతున్నా. దయచేసి ఆ ఫోటోని కాల్చి బూడిద చేసేయండి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.